Magha Puranam 13వ అధ్యాయము. శివుడు పార్వతికి మాఘమాస మహత్యమును తెలుపుట. వశిష్ఠుల వారు విన్నవించిన మార్కండేయ చరిత్రను, శివలింగాకార వృత్తాంతమును అత్యంత కుతూహలంతో విన్న దిలీప మహారాజు, వశిష్ఠ మహాముని, ఈ మాఘమాస మహాత్యమును తెలుపు విషయములను ఇంకను ఎన్నింటినో మీ నుండి వినాలనే ఆసక్తితో ఉన్నాము. కావున సెలవీయండి అని అభ్యర్థించాడు. అతని కోరికను కాదనలేక వశిష్ఠుల వారు ఇట్లు చెప్తున్నారు. ఓ దిలీప మహారాజా, ఈ మాఘమాస మహాత్యమును ముందు శివుడు పార్వతికి విన్నవించాడు. బ్రహ్మదేవుడు నారదుడికి విన్నవించాడు. దానిని మీకు విన్నవించెదను, శ్రద్ధగా ఆలకింపుము అని ఇలా చెప్పసాగాడు. ఒకనాడు కైలాస పర్వతమందు శివుడు ఒంటరిగా కూర్చొని ప్రకృతిని తిలకించుచున్న సమయంలో పార్వతీదేవి వచ్చి, నాదా, మీ ద్వారా అనేక కొత్త కొత్త పుణ్య విషయములను తెలుసుకున్నాను. కానీ ప్రయాగక్షేత్ర మహత్యమును, మాఘమాస మహాత్యమును వినియుండలేదు. వాటిని కూడా మీ వలన వినవలెనని కోరికతో ఉన్నాను. కావున నా కోరికను తీర్చి నన్ను ధన్యురాలిని చెయ్యండి స్వామి అని ప్రార్థించింది. ప్రేమతో అర్థిస్తున్న పార్వతీదేవి కోరికను కాదనలేకపోయాడు పరమేశ్వరుడు. దేవి, నీ కోరికను తప్పక తీర్చెదను అంటూ చెప్పసాగాడు. సూర్యుడు మకర రాశి యందుండగా మాఘమాసమందు ప్రతివారును ప్రాతకాలముననే నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకొని నదిలో స్నానం చేసి విష్ణు పూజలు చేయాలి. దాన ధర్మాది సత్కృత్యములను చేయాలి. అట్లు చేసినచో సకల పాపముల నుండి విముక్తులు అవుటయే కాక మరణించిన తరువాత మోక్షమును పొందగలరు. అలాగే సూర్యుడు మకర రాశిలో నుండు మాఘమాసమందు ప్రయాగక్షేత్రంలో ఎవరైతే నదీ స్నానం చేస్తారో అట్టివారు వైకుంఠమునకు పోయి సుఖింపబడుదురు. అంతేకాదు, ఈ మాఘమాసమందు సూర్యుడు మకర రాశిలో ఉండగా ఏ నది అందునైనా, సముద్రమందునైనా, చెరువులు బావులనందునైనా ప్రాతకాలమందు స్నానం చేసినచో వారికి విశేష పుణ్యఫలము కలుగుటయే కాక వారి సమస్త పాపములు హరించుకుపోవును. విడవకుండా రెండవ రోజున, మూడవ రోజునను అలాగే స్నానమాచరించినచో విష్ణులోకము, విష్ణు సందర్శనము కలుగును. మాఘమాసమందు ప్రయాగక్షేత్రంలో త్రివేణి సంగమ స్నానం ఆచరించినచో అట్టివారు జన్మరాహిత్యమును పొందుదురు. అనగా వారికిక మరుజన్మ అనేది కలుగదు.
మహేశ్వరి, మాఘమాసమందు సూర్యుడు మకర రాశిలో ఉండగా చేయు నదీ స్నానమునకు ఫలితం ఇంతని చెప్పదగినది కాదు. మాఘమాసమందు దొరికిన ఏ నీటి తావు ఎందైనను అంటే నది, చెరువు, బావి, కాలువ లేదా గోపాదమునంతటి నీరున్న ప్రదేశమునైనను ప్రాతకాలమందు స్నానమాచరించి ఆదిత్యునకు ఆర్ఘ్యప్రదానము గావించి శక్తి కొలది దానధర్మములు చెయ్యవలెను. అటు పిమ్మట విష్ణార్చనలు, శివార్చనలు గావించాలి. ఎందుకంటే అన్ని మాసములలోనూ మాఘమాసము అత్యంత శ్రేష్టమైనది. సర్వదేవతలందును శ్రీమన్నారాయణుడే ముఖ్యుడు గదా. ఆ శ్రీమన్నారాయణుడే గదా సకల చరాచర జీవరాశిని పోషించి పెంపొందించుచున్నది. శాస్త్రాలన్నింటిలోనూ వేదశాస్త్రము ముఖ్యమైనది. జాతులన్నింటిలోనూ బ్రాహ్మణ జాతి శ్రేష్టమైనది. పర్వతములన్నిటిలో మేరు పర్వతము ఉన్నతమైనది. అలాగే మాసాలన్నిటిలో మాఘమాసము మిక్కిలి శ్రేష్టమైనది. కావున మాఘమాసమందు చేయు విష్ణు పూజలు, భజనలు, సంకీర్తనలు, దాన ధర్మాది సత్కృత్యములు విశేష ఫలమును ఇస్తాయి. భగవంతుణ్ణి చేరుటకు భక్తి మార్గం ఒక్కటే సులభోపాయమని గ్రహించాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి సేవించినచో ఆ భగవంతుడే మన రక్షణను చూసుకుంటాడు. అడగకుండానే అన్నీ సమకూరుస్తాడు. కావున ఈ పుణ్యమాఘమాసమందు సర్వులు భగవంతుని సేవయందే తరించాలి. చలిగా ఉన్నదని స్నానం మానవేయటమనేది రాబోయే పుణ్యాన్ని కాలదన్నటమే. ఈ మాఘమాసంలో ప్రాతకాలముననే నిద్రలేచి స్నానపానాదులను గావించి సూర్యునికి ఆర్ఘ్యప్రదానం చేసి నమస్కరించి నైవేద్యం పెట్టి శుభ్రమైన ధవల వస్త్రాలను ఒక పేద బ్రాహ్మణునికి దానం చేసినచో మంచి ఫలితము పుణ్యము వచ్చును. ఒక దుష్టంతము వచ్చుటకు కారణము దాన ధర్మాది కార్యములను చేస్తున్న వారిని అడ్డగించుట, దాతలను అపహాస్యము చేయుట ఇత్యాది దుష్కృత్యముల వల్లనేనని గ్రహించాలి. అట్టి దుర్మార్గులు ఘోర నరకమును అనుభవిస్తారు. సర్వపాపములను మూటగట్టుకొని యమయాతనలకు గురి అవుతారు.
వంశక్షయము కలుగును. రౌరవాది నరకబాధలు అనుభవిస్తారు. తద్విరుద్ధముగా అంటే మంచి పనులు చేయుటకు ప్రోత్సహించిన వారు పుణ్యలోకానికి వెళ్తారు. శక్తిహీనులు మాఘమాసమందు శిరస్సుపై నీళ్లు చల్లుకొని మానసిక పూజలు చేసి ఆదిత్యునికి అభివాదము చేసినా చాలును. అట్టివారు మాఘమాస మహాత్మ్యమును వినుట కాని చదువుట కాని చేసినచో వారి తమ 7వ జన్మాంతమున విష్ణుపద ప్రాప్తి పొందుదురు. మనం చేసుకున్న పాపములు దారిద్ర్యములు తొలగిపోవాలంటే మాఘమాస విధులే శ్రేష్టమైనవి, పుణ్యదాయకమైనవి. ఈ మాఘమాసము 30 రోజులు క్రమం తప్పకుండా పూజా పునస్కారాలు, దాన ధర్మాది కార్యక్రమములు, భజనలు, ఆలయ సందర్శనాలు, భగవంతుని పట్ల భక్తి శ్రద్ధలతో ఉన్నట్లయితే అతనికి 100 అశ్వమేధ యాగములు చేసినంతటి పుణ్యఫలము సిద్ధించును. బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలిచ్చి సంతృప్తిపరిచినచో ఎనలేని పుణ్యమును సంపాదించుకోగలరు. బ్రహ్మహత్యాది ఘోర పాపములన్నీయు నశించిపోవును. ఈ మాఘమాసమందు ఉన్న అన్ని రోజులు కడు నియమనిష్టలతో ఉన్నచో అతడు రౌరవాది నరకముల నుండి విముక్తుడు అవుటయే కాక గతించిన తన వారిని కూడా విముక్తులను చేసిన వాడగును. పార్వతి, మాఘమాస మహాత్మ్యము, నదీ స్నాన ఫలమును ఇత్యాదులను చెప్పి తిని నీవును అట్లనే ఆచరించి సద్గతులను పొందుము. ఈ మాఘమాస మహాత్మ్యమును గురించి ఎంత చెప్పినను తక్కువే. ఇది ఒక తరగని గనిలాంటిది సుమా అన్నాడు కైలాసవాసియగు పరమేశ్వరుడు. Magha Puranam 13వ అధ్యాయం సంపూర్ణం.